ఒకసారి నేను అందుకే ఈ ఇండస్ట్రీస్ ఒకసారి వేసి ఒకసారి చూడండి. ఈ 4 ఏళ్లలో వచ్చిన ఇండస్ట్రీస్ ఇందులో ఎక్కువ భాగం మేము వచ్చిన తర్వాత మొదలై ఇదైన వీటికి సంబంధించి ఇంతేనా, పెద్దది రాదేమో కదా సరే. ఇవన్నీ కూడా ఈ 4 ఏళ్లలో వచ్చినవి. ఇవి కాక ఇవి పెద్ద అంటే 2000 కోట్లు 2000 కోట్ల పైన ఉండేటివి. పయనీర్ అల్యూమినియం, అపోలో టైర్స్, ఆ పక్కనే ఫిగర్స్ ఉన్నాయి, గ్రాసిమ్ ఇండస్ట్రీస్, డైకిన్, వరుసగా ఇవి మీరు చూస్తూ పోతే ఇలాంటి ఇండస్ట్రీస్ చూపుకోండి. మీరు ఇండస్ట్రీస్ చూస్తే ఇవన్నీ ఈ 4 years 10 monthsలో, ఇప్పుడు మధ్యలో కోవిడ్ మర్చిపోవద్దు, 2 ఏళ్ళు తీస్తే తీయండి. మెడికల్ కాలేజెస్ ఇవి, ఇదేది వచ్చేసి అది ముందుది, ఇదేంటిది అన్నీ కలిసేసినాయి. నెక్స్ట్ ఇదేంటిది మెడికల్ కాలేజెస్. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేం లేదా వచ్చాయి. ఇవి మీ ఇండస్ట్రీస్ వచ్చాయి. మెడికల్ కాలేజెస్ అంతకుముందు 11 ఉంటే మనం వచ్చినాక ఇప్పుడు 17 మెడికల్ కాలేజెస్ చేస్తే 5 మెడికల్ కాలేజ్ ఆల్రెడీ అడ్మిషన్లు మొదలైనవి. ఇది కాక ఇండస్ట్రీస్ ఇవి కొన్ని మాత్రమే నేను చూపించినవి. దాదాపు 1,00,000 కోట్లకు పైగా పెద్ద ఇండస్ట్రీస్. చిన్నవి ఎంఎస్ఎంఈ అయితే అంతకుముందు 3 లక్షల చిల్లర ఉంటే ఒక 2,80,000 మళ్ళీ యాడ్ అయ్యాయి. ఎంప్లాయ్మెంట్ విపరీతంగా పెరిగింది. ఇవి ఇంతకుముందు చూసినవే కదా, చూపినవే కదా, ఆ పోర్ట్స్ అవి ఉన్నాయి కదా. ఇవి కాక మేజర్ పోర్ట్స్, ఇది రామాయపట్నం. ఎస్ ఫాస్ట్, అంత ఫాస్ట్ ఫస్ట్ నుంచి ఉంచు ఆపు వర్తి. ఇది Ramayapatnam port. Next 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 almost completion పూర్తిగా వచ్చింది. నెక్స్ట్ మచిలీపట్నం పోర్టు ఈ మధ్య మొదలైంది, సుమారుగా వర్క్ నడుస్తుంది.
ఇది మూలపేట అంటే భావనపాడు, ఆల్రెడీ బ్రేక్ వాటర్ ఇవి అయిపోయినాయి, వర్క్ నడుస్తుంది. ఇవన్నీ కూడా ఇవి ఫిషింగ్ హార్బర్స్, 10 ఫిషింగ్ హార్బర్స్లో కొన్ని మాత్రమే ఇక్కడ చూపిస్తున్నాం. జువ్వలదిన్నె, నిజాంపట్నం, మచిలీపట్నం. ఇవి ఎందుకు చూపాల్సి వస్తుంది ఇవన్నీ మేమంటే, ఉప్పాడ.